హాయ్ ఫ్రెండ్స్, మీకు పంజాబ్ నేషనల్ బ్యాంక్లో అకౌంట్ ఉండి మీరు ఒకవేళ మీ ఈమెయిల్ ఐడిని కనుక ముందుగా ఇచ్చి ఉంచకపోతే ఇప్పుడు మీరు మీ మొబైల్ ద్వారా కూడా మీ ఈమెయిల్ ఐడిని అప్డేట్ చేసుకోవచ్చు. దానికోసమని మీరు బ్యాంక్కి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో బ్యాంక్కి వెళ్లకుండా మీ మొబైల్ నుంచే ఎలా అప్డేట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా మీరు మీ PNB One అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర యాప్ ఉంటే కనుక మీరు యాప్ను ఓపెన్ చేసుకుని దాని నుంచి మీరు ఈమెయిల్ అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదంటే కనుక ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు PNB One యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో నేను ఇప్పుడు PNB One యాప్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీ ఎంపిన్ అనేది ఒకటి క్రియేట్ చేసుకుని ఉంటారు కదా, అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత ఇలా ఈ హోమ్ పేజ్లోకి వచ్చారు కదా. సో ఇప్పుడు మీరు మీ అకౌంట్లో ఉన్నారు. సో ఇక్కడ ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రకరకాల ఆప్షన్స్ వచ్చాయి. అకౌంట్స్ అని, debit cards, credit cards, cheques అని. సో ఇందులో మనం ఈ అదర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుందాం. సో ఈ అదర్ అనగానే ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి మళ్ళీ లాకర్ రిక్వెస్ట్ అని, ఎస్ఎంఎస్లని ఇలాంటివి మనం ఏమన్నా కావాలంటే అవన్నీ కూడా మనము ఆ సర్వీసెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో మనకి ప్రస్తుతం ఇప్పుడు ఈమెయిల్ అప్డేషన్ అనేది మనకి కావాలి కాబట్టి ఈ email updation and manage alerts అనేది సెలెక్ట్ చేసుకుందాం. ఈ ఈమెయిల్ అనేది మనము బ్యాంక్లో ఇచ్చి ఉంచితే దానివల్ల లాభం ఏంటంటే మనకి ఏమైనా మనం అకౌంట్ స్టేట్మెంట్స్ అవి కూడా మనకి డైరెక్ట్గా మెయిల్లోకి వస్తాయి. అలాగే ఏదన్నా అలర్ట్స్ అవి మన రాంగ్ ట్రాన్సాక్షన్స్ ఎవరైనా మిస్యూజ్ చేసినా కూడా అలాంటి అలర్ట్స్ అనేసి ఓటీపీలు అవన్నీ కూడా మనకి ఈమెయిల్ ఐడి కూడా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ కస్టమర్ ఐడి అనేసి నాది కస్టమర్ ఐడి కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది బ్లాంక్గా ఉంది. సో నేను ఇప్పటిదాకా ఈమెయిల్ ఐడి ఇవ్వలేదు కాబట్టి నేను ఇప్పుడు నా ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేస్తాను. మీరు ఆల్రెడీ ఒకవేళ ఇచ్చి ఉండి మీరు ఈమెయిల్ ఐడి అది మీరు మార్చుకోవాలంటే కనుక మీరు అలా కూడా చేయొచ్చు. సో దానికోసం కూడా మీరు ఇక్కడ మీ కొత్త ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ నేను నా మెయిల్ ఐడి ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి, register for alerts on email అనేసి. సో అంటే మీకు ఈమెయిల్లో మీకు అలర్ట్స్ అనేవి ఏమన్నా మీ ఖర్చులు కానీ ఏదన్నా పెట్టినా మీ బ్యాంక్లో జరిగిన లావాదేవీల గురించి మీకు ఏమైనా అలర్ట్ కావాలంటే కనుక అవి మీకు ఈమెయిల్లో వస్తాయన్నమాట. సో అందుకు ఇక్కడ నో అని ఉంది కాబట్టి దీన్ని ఎస్ అని క్లిక్ చేయాలి. అలాగే register for OTP on email. So మనకి ఈమెయిల్ ద్వారా కూడా ఓటీపీ వస్తుంది, ఎస్ఎంఎస్ ద్వారా కూడా వస్తుంది. సో మీకు ఈమెయిల్లో కూడా ఓటీపీ కావాలనుకుంటే కనుక ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి.
ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కింద కంటిన్యూ అని వచ్చింది కదా, ఈ కంటిన్యూ అనే దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఒక ప్రీ కన్ఫర్మేషన్ అంటూ వచ్చింది. సో ఇది మీ కస్టమర్ ఐడి, ఇది మీరు ఎంటర్ చేసిన ఇప్పుడు ఈమెయిల్ ఐడి, అలాగే మనం ఇవన్నీ ఎస్ అని చెప్పాం కదా ఈమెయిల్ అలర్ట్స్కి, తర్వాత ఓటీపీకి. సో అదంతా మనం ఏదైతే ఇప్పుడు ఎంటర్ చేసామో అదంతా ఇక్కడ ఒకసారి చూపించింది. సో ఇదంతా మనం కరెక్టే కాబట్టి దీన్ని ఇప్పుడు సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే కాబట్టి మనం ఇక్కడ ఈ సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ your tea pin అని అడుగుతుంది. టీ పిన్ అంటే ఎంపిన్ అనేది మనం స్టార్టింగ్లో ఎంటర్ చేసాము PNB 1లోకి లాగిన్ అవ్వడానికి. ఈ టీ పిన్ అనేది ఒక ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ కూడా మనం ఒకటి సెట్ చేసుకుని ఉంచుకుంటాం ముందరేను. సో ఆ పిన్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు ఆ పిన్ కనుక గుర్తు లేకపోతే ఇక్కడ ఫర్గాట్ టీ పిన్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి ఫాలో అవ్వాలనేది కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ నా టీ పిన్ అనేది ఎంటర్ చేస్తాను. సో టీ పిన్ ఎంటర్ చేయగానే ఒక ఓటీపీ అనేది నా మొబైల్ నంబర్కి వచ్చింది. సో ఆ ఓటీపీని మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి అది ఆటోమేటిక్గానే రీడ్ అయిపోతుంది. ఒకవేళ రీడ్ అవ్వలేదంటే కనుక మీరు అక్కడికి వెళ్ళి ఎంటర్ చేయండి. సో ఇలా నేను ఎంటర్ చేశాను ఓటీపీ అనేది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అని మళ్ళీ దీని మీద ప్రెస్ చేయాలి. సో ఇక్కడ మీకు సక్సెస్ అని కనిపించింది చూడండి. Your request is submitted successfully and pending for verification, reference ID అనేసి ఇదంతా ఇచ్చింది. సో ఇక్కడ మనము ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ మనం ఏదైతే ఇచ్చామో అది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనము ఈ హోమ్ స్క్రీన్కి వెళ్దాము. వెళ్ళి మళ్ళీ ఇక్కడ సర్వీసెస్లోకి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే ఈమెయిల్ ఐడికి రిక్వెస్ట్ పెట్టామో సో అది దాని స్టేటస్ ఏమిటో అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ స్టేటస్ ఎంక్వైరీ అని కనిపిస్తుంది కదా, దీని మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ మనకి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అనే ఆప్షన్ వచ్చింది. సో దీని ద్వారా మనము చూసుకోవచ్చు అనమాట మన ఈమెయిల్ ఐడి అనేది ఎంతవరకు వచ్చింది అనేసి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఈమెయిల్ అలర్ట్స్ అనేది ఇక్కడ సక్సెస్ అని. దీని అర్థము మీ ఈమెయిల్ ఐడి అక్కడ PNB వాళ్ళ అకౌంట్లు మన అకౌంట్కి రిజిస్టర్ అయిపోయి ఉంది. సో దాన్ని బట్టి ఏంటంటే మనం ఇప్పుడు ఫాలో అయిన ప్రాసెస్ అంతా అక్కడ అప్డేట్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మీరు మీ ఈమెయిల్ ఐడి అనేది PNBలో మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.